హైదరాబాద్ ఉప్పల్ కళ్యాణ్పూర్ కి చెందిన ఆర్యన్ రెడ్డి అనే 23 ఏళ్ల విద్యార్థి అమెరికాలో తుపాకీని శుభ్రం చేస్తుండగా మిస్ ఫైర్ కావడంతో మృతి చెందాడు. దీంతో ఉప్పల్లో కళ్యాణ్పురి కాలనీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఉప్పల్ కళ్యాణ్పురికి చెందిన ఆర్యన్ రెడ్డి తన ఎంఎస్ చదువు కోసం అమెరికాలోని జోర్జియా స్టేట్ అట్లాంటా వెళ్లాడు. కాగా ఈ నెల 13వ రోజున తన పుట్టినరోజును ఆర్యన్ రెడ్డి తుపాకీ శుభ్రం చేస్తుండగా ఈ సంఘటన చోటు చేసుకుంది. ఈ రోజు రాత్రి ఆర్యన్ రెడ్డి మృతదేహం నగరానికి రానుంది.
చాలా అది అనుకున్నాను. ఎందుకంటే ఇంత కష్టపడి చేసి ఇన్ని రోజులు ఇది చేస్తే ఇమీడియట్లీ ఇట్లా అవ్వడం వల్ల అమెరికన్ గవర్నమెంట్ అవాయిడ్ చేస్తుంది. ట్రంప్ రాగానే అవాయిడ్ చేయడానికి ఆస్కారం తీసుకున్నాయంట. సో గన్ కల్చర్ అనేది అవాయిడ్ చేయాలి ఆ కంట్రీ. ఏంటైతే
మన పిల్లలకి ఇక్కడ మన పేరెంట్స్కి తెలియకుండా వాళ్ళ గన్ను వాళ్ళు ఎట్లా సంపాదించారు అంటే ఈ రకంగా హంటింగ్ లైసెన్స్ పేరుతో సంపాదిస్తారన్న విషయం ఇంతవరకు నేను చాలామంది ఎప్పుడు 20 years, 30 years, 40 years నుంచి అమెరికాలో ఉన్న వాళ్ళని ఎంతమందిని అడిగినా కానీ స్టూడెంట్కి గన్ లైసెన్స్ ఎలా ఇచ్చారనే క్వశ్చన్ వస్తుంది. But it is available for them.